ముఖ్యంగా ఈరోజు ఇంటర్ పరీక్షలు ఉదయం 9 గంటలకు స్టార్ట్ అయినట్టుగా తెలుస్తా ఉంది. దయచేసి విద్యార్థులందరికీ నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మీరు ఎన్నో రోజుల నుంచి శ్రమించి, కష్టపడి, ఎంతో ఓపికతో మీరు చదువుకున్నటువంటి జ్ఞానాన్ని మీరు ఏదో టెన్షన్లా మర్చిపోవద్దు. మీరు అసలు టెన్షన్ పడకండి, ప్లీజ్. దయచేసి అర్థం చేసుకోండి. తల్లిదండ్రులు కోఆపరేట్ చేయండి. అదేవిధంగా మర్చిపోకుండా హాల్ టికెట్ తీసుకొని వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పెన్ను, పెన్సిల్, రబ్బర్ ఇలాంటివి మీకు కావాల్సినటువంటి వస్తువులను మాత్రం తీసుకొని వెళ్ళండి. వాచ్ని not allowed చేస్తా ఉన్నారు, ఫోన్లను not allowed చేస్తా ఉన్నారు, బ్యాగ్లను not allowed చేస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి కంపల్సరీ మీరు ఆ సమయాన్ని పాటించవలసిందే కోరుతా ఉన్నా. ముఖ్యంగా సమయం 9 గంటలకు అని తెలుసు.